సెప్టెంబర్లో మహాలయ పక్షాలు రాబోతున్నాయి. అసలు ఈ మహాలయ పక్షాలు ఎందుకు గుర్తుపెట్టుకోవాలి, ఏ ఏ కార్యక్రమాలు చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత కర్ణుడు పరలోకానికి చేరుకున్నాడు. అక్కడ ఇంద్రుడు అతన్ని ఆహ్వానించి అనేక బంగారు ఆభరణాలు, వజ్రాలు, రత్నాలు ఆఫర్ చేస్తాడు. ఇంతవరకు చూడని రత్నాలు చూసి కర్ణుడు చాలా ఆనందపడిపోతాడు. కానీ వెంటనే ఆయన ఆహారం, నీరు ఇమ్మని అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు ఆహారం, నీరు ఇవ్వలేమని చెప్తాడు. ఆశ్చర్యపోయిన కర్ణుడు కారణం ఏమిటని అడుగుతాడు. ఇంద్రుడు చెప్పిన సమాధానం ఏమిటో తెలుసా? కర్ణుడు జీవితాంతం బంగారు ఆభరణాలను మాత్రమే దానం చేశాడు. కానీ పితృదేవతల పేరున ఎప్పుడూ అన్నం, నీరు ఎవ్వరికీ దానం చేయలేదు. పైగా శ్రాద్ధ కర్మ కూడా ఎవ్వరికీ చేయలేదు. అందుకే ఇక్కడ కూడా అతనికి అన్నం, నీరు దొరకదు అని చెప్పి చెప్పేస్తాడు. ఇది మనందరికీ ఒక గొప్ప పాఠం. కర్ణుడు సూర్యదేవుని కుమారుడు అయినప్పటికీ ఇంద్రలోకానికి చేరుకున్న తర్వాత శ్రాద్ధకర్మ చేయకపోవడంతో నీరు, ధాన్యం, ఆహారం లభించదు. దీని ద్వారా శ్రాద్ధకర్మ, పితృతర్పణం ఎంత ముఖ్యమో మనందరం గ్రహించాలి. మనుష్యుల లోకంలో ఒక నెల is equal to పితృలోకంలో పన్నెండు నెలలు. ఆరు నెలలు ఉత్తరాయణ దేవతలు పగలైతే అదే సమయంలో పితృలోకానికి రాత్రి. అలాగే దక్షిణాయనం మొదలైనప్పుడు దేవతలకు రాత్రి, పితృదేవతలకు పగలు. అందుకే దక్షిణాయనం జూలైలో మొదలయ్యే కర్కాటక రాశిలో సూర్యుడు ప్రవేశించే సమయం నుంచే పితృలోకంలో పగలు మొదలవుతుంది. ఆ సమయంలోనే శ్రాద్ధ కర్మలు చేయాలి.